ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో మనకి FLN hundred days plan అని, యాక్షన్ ప్లాన్ అని, ఎఫ్ఎల్ఎల్ FLN implement అని రకరకాలుగా మనకి పైనుంచి ఉత్తర్వులు వస్తున్నాయి. అయితే F L N guaranteed two thousand twenty five twenty six దీనిలో టార్గెట్గా పెట్టుకుని మన ప్రభుత్వం, మన అంటే రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం వాళ్ళు విద్యార్థుల్లో కొన్ని సామర్థ్యాలు అనేవి పెంపొందించాలని చూస్తున్నారు. FLN అంటే మీకు ముందుగానే చెప్పినట్టు ఫౌండేషనల్ లిటరసీ అండ్ న్యూమరసీ కనుక ఎక్కువగా ఇక్కడ భాష, మాతృభాష, అలాగే మరియు ఆంగ్లం భాష, తర్వాత గణితం గట్ల విద్యార్థులకు ఒకటి రెండు మూడు తరగతులకి అంటే రెండు వేల ఇరవై ఆరు వాళ్ళ టార్గెట్, అంటే సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొద్దిగా కనీస అభ్యసన స్థాయిలు అనేవి వాళ్ళు అందుకోవాలనే ఉద్దేశంతో ఈ గ్యాప్స్ కవర్ చేయడం కోసం అని చెప్పి మనం grade one, grade two, grade three విద్యార్థులకు FLN implement చేయమని చెప్తున్నారు. దీనికి సంబంధించి మనం ఏ విధంగా చేయాలి, అలాగే మనం నోట్బుక్ అలాగే ఒక నోట్స్, ఒక రిజిస్టర్ మెయింటైన్ చేయడం కూడా ఎలాగో చూద్దాం. తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ వాళ్ళు క్యాలిక్యులేషన్స్ ఇచ్చారు. అంటే లెక్కలు చేయలేని వాళ్ళు, అలాగే చదవలేకపోతున్న వాళ్ళు ఏ విధంగా ఉన్నారో, అంటే ఈవెన్ ఎడిషన్ సబ్ట్రాక్షన్ కూడా కొంతమంది వరకు చేయగలిగారని చెప్పి వాళ్ళు ఒక క్యాలిక్యులేషన్స్ కూడా నేషనల్ అచీవ్మెంట్ సర్వే వాళ్ళ ద్వారా చేసిన క్యాలిక్యులేషన్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి ఈ pdf మీ అందరికీ ఈ పాటికి తెలిసి ఉంటుంది కనుక ఒకసారి చూడండి. అలాగే ఇప్పుడు FLN గ్యారంటీ ప్రోగ్రామ్ ఏంటంటే మనకి ఇక్కడ ఈ FLN సంబంధించి గణితము, మాతృభాష పట్ల మన పిల్లలకు అవగాహన కల్పించాలి. అంతేకాకుండా ఇంగ్లీష్ కూడా. The objectives is ensured all children achieve foundational literacy and numeracy by grade three. అంటే వాళ్ళు వాళ్ళు ఏవైతే అవుట్కమ్స్ ఇచ్చారో వాటిని విద్యార్థులు అచీవ్ చేసేటట్టుగా ఉండాలి. ఇది ఇది ఎందులో వచ్చింది మనకి నిపుణ్ భారత్ నుంచి తీసుకున్నాం. నిపుణ్ భారత్లో భాగంగానే ఈ FLN అనేది డిజైన్ చేశారు. అయితే FLN కానీ తరలు కానీ ప్రథమ సంస్థలు ఇవన్నిటి ఉద్దేశం ఏంటంటే విద్యార్థి యొక్క సర్వతోముఖాభివృద్ధి, విద్యార్థి కొన్ని విషయాలు సాధించగలగాలి. అందులో కీ పెర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ ఏంటంటే ninety five percent of children grade one to five achieve age appropriate literacy and numeracy skills. వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా, వాళ్ళ వయసుకు తగ్గట్టుగా వాళ్ళు ఏవైతే అచీవ్ చేయాలో వాటిని అచీవ్ చేయగలగాలి. తొంభై ఐదు శాతం వరకు అచీవ్ చేయగలగాలి. మనకి ఇంకా స్కూళ్ళల్లో ఎక్కడికైనా చూసినట్లయితే అరవై అరవై ఐదు తప్పితే ఇంకా ఎక్కువ స్థాయిలో లేని విద్యార్థులు ఉన్నారు. వాటికి రకరకాల కారణాలు ఉంటాయి కనుక వాటిని ఈసారి మనం అధిగమించే విధంగా ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ చూసుకోవాలి. అలాగే increase teacher competency in F L N focused pedagogy. F L N focus ఆ పెడగాలజీ అంతా కూడా FLN బేస్డ్లో ఇచ్చారు. దాన్ని కొద్దిగా టీచరు సామర్థ్యాన్ని పెంచే విధంగా మనం చూ టీచర్ సామర్థ్యం పెంచే విధంగానే ఉన్నాయని చెప్తున్నారు. Higher Parental involvement in children's learning. Yes, parent learning అంటే ప్రజల మనకి తల్లిదండ్రుల భాగస్వామ్యం ఎప్పుడైతే ఇచ్చామో విద్యార్థి వెనకబడడానికి కారణాలు వాళ్ళు మనం కలిపి చర్చించుకుని వారు ఏ విధంగా నడుచుకోవాలని తెలియజేస్తే విద్యార్థులు మన ముందు. దీనికోసం పేరెంట్ మెగా పేరెంట్ మీటింగ్ అని, ఎవ్రీ మంత్ పేరెంట్ మీటింగ్ అని, FLN డే అని ఇలాంటివన్నీ కండక్ట్ చేస్తున్నాం. తెలుసుకోదా. ఈ తర్వాత ఇం ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటి, improved student engagement through activity based learning. Yes, activity based learning చేయించడం వల్ల విద్యార్థి తను చేసిన సా యాక్టివిటీని మర్చిపోడు. తద్వారా తను ఏదైతే సాధించాడో అవుట్కమ్స్ కూడా నిలుపుదల చేసుకుంటాడనే ఉద్దేశంతో జాదూయి పిటారా అని, ఈపాటికి మనకి టీఎల్ఎం కిట్స్ అని చాలా వచ్చాయి. ఒకటో ఒకటో తరగతికి అయితే ఫర్నిచర్తో సహా ఇవ్వడం జరిగింది. ఆ జాదూయి పిటారా వాడడం కూడా మనకి తెలియాలి. ఆ మ్యా మ్యాజిక్ బాక్స్ని వాడితే చాలా విషయాలు విద్యార్థులు తనంతట తాను సొంతంగా, దీనివల్ల వాళ్ళకి డెవలప్మెంట్స్ అవుతాయి, స్కిల్ డెవలప్మెంట్ అవుతుంది, కాగ్నిటివ్ డెవలప్మెంట్ అవుతుంది, అలాగే ఫిజికల్ డెవలప్మెంట్ అవుతుంది, ఇంకా మాట్లాడించడం ద్వారా లాంగ్వేజ్ డెవలప్మెంట్ కూడా అవుతుంది. అలాగే దాంట్లో ఇంకా న్యూమరల్ న్యూమరిక్ సంబంధించి నెంబర్కి సంబంధించి ఎన్నో విషయాలు వాళ్ళు తెలుసుకుంటున్నారు. Strengthen monitoring and assessment mechanisms for F L N program. Already ఈ మానిటరింగ్ టీమ్ రెడీ అయిపోయి వాళ్ళు ఇంకా మనకి డైట్ ఫ్యాకల్టీ కానీ డైట్ స్టూడెంట్స్ కానీ ఎగ్జామ్కి ఒక మినిమం లెవెల్స్తో ఉన్న ఒక ఎగ్జామినేషన్ పేపర్ని తీసుకొస్తారు. ఆ పేపర్లు కూడా ఇప్పుడు ఈ విధంగా ఉంటాయని సర్క్యులేట్ చేస్తారు. కొన్ని చిత్రాలు ఇస్తారు. విద్యార్థులు గుర్తించగలగాలి, మాట్లాడగలగాలి, అక్షరాలతో అక్షరాలను గుర్తించగలగాలి. ఈ విధంగా ఉండేటట్టుగా డిజైన్ చేస్తున్నారు. కనుక మీరు విద్యార్థుల్ని ఎంతసేపు మనం మన సిలబస్ వరకే కాకుండా కొన్ని ఓరల్గా ప్రశ్నిస్తూ వారితో మమేకమైపోయి బోధన అనేది చేసినట్లయితే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇది ఈ రకంగా మనం చూసినట్లయితే ఇక్కడ లెర్నింగ్ గోల్స్ కూడా కొన్ని ఫిక్స్ చేశారు. అలాగే FLN క్యాంపెయిన్ మనకి గతంలో రెండు వేల ఇరవై నుంచి ఇది ఉంది. కరోనా తర్వాత కొంచెం ఇబ్బంది పడినప్పటికీ ఇరవై ఒకటిలో మనం ఇంప్లిమెంట్ చేసాం. దీన్ని ఇరవై ఒకటిలో మనం జనవరి నెల నుంచి ఇంప్లిమెంట్ చేసాం. అక్కడ ఒక ఒక దగ్గర దగ్గర ఒక పన్నెండు పది పద పదిహేను వారాలు చేసాం. యాక్చువల్గా ఇరవై ఒక్క వారాలకు కానీ దీన్ని కానీ ప్లాన్ చేసుకుంటే నవంబర్ నెల నుంచి మనం మా ఏప్రిల్ నెల వచ్చేసరికి విద్యార్థులకు చాలా వరకు అవుట్కమ్స్ అనేవి తీసుకురావచ్చు. అది ఎలాగంటే FLN హండ్రెడ్ డేస్ ప్లా ప్లాన్లో భాగంగా మనకి వారంలో ఆరు రోజుల్లో సోమమంగళ అనే తెలుగుకు సంబంధించి కృత్యాలు చేయించడం, సిలబస్ చెప్పుకుంటూ వేరేగా కృత్యాలు చేయి అదనంగా కృత్యాలు చేయించడం. అలాగే మనకి బుధ లక్షవారాల్లో మ్యాథ్స్కి సంబంధించి కృత్యాలు చేయించడం, అలాగే శుక్రవారం శనివారానికి సంబంధించి ఇంగ్లీష్కి సంబంధించి స్పోకెన్ ఇంగ్లీష్ కానీ, చిన్న చిన్న వర్డ్స్ రికగ్నైజేషన్ కానీ, పోయమ్స్, యాక్షన్ రైమ్స్, వాళ్ళు పిక్చర్ బేస్డ్ లెర్నింగ్ చేయడం కానీ, పిక్చర్ ఐడెంటిఫికేషన్ కానీ ఈ రకంగా చేయిస్తే సరిపోతుంది. దీని యొక్క సంబంధించి కూడా మీకు ఆ వీడియో డిస్క్రిప్షన్ లింక్ పెడతాను. హండ్రెడ్ డేస్ ప్లాన్ మీరు అమలు చేసుకున్నా పర్వాలేదు, లేదా వీళ్ళు ఇచ్చిన గ్యారంటీడ్ FLN ప్లాన్లో ఉన్న విధంగా మీరు ఫాలో అయినా పర్లేదు. ఈ FLN guaranteed ప్లాన్ అనేది ఇప్పటికే మీరు ఈ పాటికే స్టార్ట్ చేసి ఉండాలి. ఎందుకంటే దీన్ని మనకి జూలై నెల నుంచి ఇవ్వడం జరిగింది. అంటే జూన్ జూలై అనేది మనకి విద్యా ప్రవేశం అనేది ఉంది. ఇది అరవై రోజుల ప్రోగ్రామ్. దీన్ని చేసిన తర్వాత విద్యార్థులు మీతో చాలా మింగిల్ అవుతారు. అంటే మీతో పాటు వాళ్ళకున్న ఆ భయాలు, ఆ ఆందోళనలు, ఆ స్కూల్ పట్ల ఒక రకమైన ఆటలు ఆడడం వల్ల భయం పోయి స్నేహపూర్వక సంబంధాలు ఏర్పడతాయి. విద్యార్థులు విద్యార్థులు బాగా కలిసిపోతారు, టీచర్ విద్యార్థులు కలిసిపోతారు, అలాగే యాజమాన్యం కూడా విద్యార్థులతో కలిసిపోతారు. ఈ రకంగా తర్వాత వీళ్ళు మీరు ఈ FLN అనేది స్టార్ట్ చేస్తే బాగుంటుంది. విద్యా ప్రవేశంలో విద్యార్థుల యొక్క అవుట్కమ్స్ మీకు ఇప్పటికే తెలిసి ఉంటాయి కనుక ఎవరైతే వెనకబడి ఉన్నారో వాళ్ళని మీరు ముందుకు తీసుకురావచ్చు. ఇది వీళ్ళ ఉద్దేశం. అలాగే వీటికి సంబంధించి టెక్స్ట్ బుక్స్ కూడా ఆ FLN బేస్డ్ పెడగాలజీకి సంబంధించి వాళ్ళు రూపొందించడం జరిగింది. చూశారు కదా, ఇంగ్లీషు, తెలుగు ఒక ఒకే దాంట్లో మనకి టూ సబ్జెక్ట్స్ ఉండేటట్టు, వాళ్ళకి వెయిట్ కూడా తక్కువ ఉండేటట్టుగా చూసి ప్లాన్ చేశారు. అలాగే మీకు తెలుగు గ్రేడ్ వన్ అనేది ఈ రకంగా ఒకే ఇంగ్లీష్ తెలుగు ఇవ్వడం జరిగింది. అలాగే మీకు టీఎల్ఎం సంబంధించి విద్యార్థికి ఎక్కువ స్కోప్ ఇచ్చే విధంగా ఉపాధ్యాయుడికి శ్రమ లేకుండా చేయడం కోసం చాలా మెటీరియల్ వాళ్ళు సప్లై చేయడం జరిగింది. చూసారు కదా, ఇక్కడ ఆ విధంగా సప్లై చేశారు. తర్వాత జాదుయి పెట్టారా అని చెప్పి ఇది సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు మనకి కొన్ని స్కూళ్ళకి ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగంగా మీకు పప్పెట్స్, బాల్స్, రింగ్స్, అలాగే అబాకస్, రకరకాల మోడల్స్, ఫిజికల్ యాక్టివిటీకి సంబంధించి విద్యార్థులకి చపాతీ వంట వండడం ఇలాంటివన్నిటిని కూడా చక్కగా ఇచ్చారు. ఇది కాకుండా ఆహ్లాదకరమైన వాతావరణం కోసం ఫర్నిచర్ని కూడా ఇప్పటికే ఇవ్వడం జరిగింది. ఈ ఫర్నిచర్ వల్ల కూడా ఏంటంటే విద్యార్థులు ఎప్పుడైనా రాయడానికి సుముఖంగా లేనప్పుడు ప్లేవే మోడ్లో వాళ్ళని ప్లే ఆడించి ఆడించిన తర్వాత వారి యొక్క మనసును మార్చి ఆహ్లాదకరంగా తీసుకొచ్చిన తర్వాత వాళ్ళ చేత వర్క్ బుక్లు, చిన్న చిన్న యాక్టివిటీస్ చేయించడం ద్వారా వాళ్ళు ఇంకా చదువు పట్ల ఎక్కువ ఆసక్తితో ఉంటారు అని తెలియజేయడానికి ఇవన్నీ కూడా మనకి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ క్యాలెండర్లో చక్కగా ఏ నెలలో ఏం చేయాలి అని చక్కగా వివరంగా సిలబస్ ఏ రకంగా పూర్తి చేయాలి, విద్యార్థికి ఏ స్థాయిలో ఉండాలి, విద్యార్థి ఎంతవరకు నేర్చుకోవాలని కూడా చాలా వివరంగా ఇవ్వడం జరిగింది. దీనికి అనుగుణంగానే మనకి విద్యా ప్రవేశ్, అలాగే బాలవాటిక జ్ఞాన ప్రవేశ్ అటువంటి బుక్స్ కూడా సప్లై చేయడం జరిగింది. వాటిలో కూడా FLN అంటే ఏ విధంగా దీని యొక్క టార్గెట్స్ ఏంటి, విద్యార్థులు మనం ఏ విధంగా FLN పట్ల విద్యార్థులు మనం ఏ విధంగా తయారు చేయాలి, రెండు వేల ఇరవై ఆరు అనే సంవత్సరంలో మనం ఏ విధంగా మూడో తరగతి విద్యార్థులకి ఈ సామర్థ్యాలన్నీ వచ్చేటట్టు చేయగలగాలి అనే విద్య ఉద్దేశంతో దీన్ని మనకి ఈ పీడిఎఫ్లో రూపొందించారు. అంతేకాకుండా మీకు చూసినట్లయితే ప్రోగ్రెస్ రిపోర్ట్లు వాటిలో కూడా మనకి వా ఆ ఎఫ్ఎల్ఎన్కి సంబంధించి విద్యార్థి యొక్క సామర్థ్యాలు, గణితంలో ఏ విధంగా ఉన్నాడో ఇవన్నిటి గురించి ఇవ్వడం జరిగింది. ప్రోగ్రెస్ రిపోర్ట్స్ కూడా చాలా చక్కగా ఇవ్వడం జరిగింది. విద్యార్థికి అసెస్మెంట్ బుక్లెట్ ఇచ్చి అందులోని విద్యార్థి తన స్వహస్తాలతో ఏ విధంగా రాయగలుగుతున్నాడు, కొంచెం విద్యార్థులకి శ్రమ అయినప్పటికీ కూడా దాన్ని ఒక వాళ్ళు అటెంప్ట్ చేయగలిగితే, దానికి సంబంధించి మార్కులు ఇవ్వగలిగితే వాళ్ళు కొంతవరకు తన సొంతంగా ఇప్పటి నుంచే రాయడం, అలాగే గణితం చేయడం అలాంటి అలవాటు కునే అవకాశం ఉండే విధంగా తయారు చేశారు. అయితే ఇక్కడ మీరు చూసినట్లయితే దీనిలో సంబంధించి కొన్ని రకాల మనకి క్రైటీరియాస్ ఉంటాయి. ఒక్కొక్కరు స్కూల్లో టీచర్ అసెస్మెంట్ చేస్తారు. అలాగే స్టూడెంట్ అవుట్కమ్స్ ఏంటంటే FLN కాంపోనెంట్లు మనకి స్టూడెంట్స్ సాధిస్తున్నారా లేదా చూసుకోవాలి. ఈ వచ్చిన విజిట్ విజిటర్స్ ఈ విధంగా చూస్తారు. అలాగే రెమిడియల్, ఎవరైతే ఇంకా వెనకబడి ఉన్నారో వాళ్ళ కంపల్సరీగా రెమిడియేషన్ రెమిడియేషన్ అంటే మనం టీచర్ వాళ్ళతో ఎంతవరకు దగ్గరలో ఉంటున్నారు, టీచర్ అందుబాటులో ఉంటున్నారా, టీచర్ వాళ్ళకి సపోర్ట్ ప్రొవైడ్ చేస్తున్నారా, అలాగా ఇంకా మీరు చాలా చక్కగా స్టూడెంట్స్ని వాళ్ళు క్లియర్గా లేకపోతే ఆ వాళ్ళని మనం దగ్గర పెట్టుకుని చదివించడం ద్వారా వాళ్ళని మార్పు చెందించవచ్చు. ఈ విధంగా స్టూడెంట్స్ కూడా ముందుకు వెళ్ళే విధంగా వీటికి సంబంధించి మనకి లెవెల్స్, ప్రొఫిషియన్సీస్, బ్యాచెస్, అలాగే చిన్న చిన్న కాంప్లిమెంట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీకు ఇదంతా మీ పీడిఎఫ్లో మీరు చదువుకోవచ్చు. అయితే ఇప్పుడు నేను చెప్పదలుచుకుందంటే వీటికి సంబంధించి లెర్నింగ్ అవుట్కమ్స్ ఏంటి అంటే గ్రేడ్ వన్కి ఏంటి, గ్రేడ్ టూకి ఏంటి, గ్రేడ్ త్రీకి ఏంటి. ఇంగ్లీష్కి వచ్చేసరికి all students will be able to read small sentences with three letter words with understanding. వాళ్ళు ఈ FLN సంబంధించి వాళ్ళు ఫస్ట్ స్టాండర్డ్ కంప్లీట్ చేసుకునేసరికి త్రీ లెటర్ వర్డ్స్ చదవగలగాలి, పోల్చగలగాలి. Write two three letter words independently అంటే టూ త్రీ లెటర్ వర్డ్స్ని వాళ్ళు అంటే టూ, ఫర్, అండ్ ఇలాంటివన్నీ కూడా వాళ్ళు చెప్పినప్పుడు రాయగలిగేటట్టుగా ఉండాలి. అలాగే తెలుగుకు సంబంధించి ఏం చేయాలి అంటే student will be able to read three letter words with with mantra matras with understanding, matras and understanding. అంటే ఇక్కడ తెలుగుకు సంబంధించి ఒత్తులు ఆ గుణింతాలు పలకడం కూడా, అంటే ఇప్పుడు ఒత్తు భా ఉందనుకోండి, భా మాత్రాస్ అంటే ఇక్కడ వాళ్ళ ఉద్దేశం అది, దానికి సంబంధించి చక్కగా ఒత్తు పలికే విధంగా ఉండాలి.
అలాగే పలక, పలక, బలపం, తర్వాత భరణి, అలాంటి పదాలు ఉంటే వాళ్ళు గుణింతాలు అవన్నీ దీర్ఘాలు పలికేటట్టుగా తయారు చేయాలి. అలాగే టూ త్రీ లెటర్ వర్డ్స్ని సొంతంగా రాయగలగాలి, అది చేయాలి. మ్యాథ్స్కి సంబంధించి all students will be able to do simple additions and subtractions with one digit number. ఇది చాలా చక్కగా విద్యార్థులు కానీ నెంబర్స్ ముందు అంటే మీకు నైన్ వరకు నెంబర్స్ వాళ్ళకి చాలా బాగా వచ్చేస్తాయి కనుక ఎడిషన్స్ సబ్ట్రాక్షన్స్ కూడా వాళ్ళు చేయగలిగే స్థాయిలో మనం తీసుకురావాలి. అయితే ఇప్పుడు తీసుకురావాలి అంటే ఇక్కడ నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ అటెంప్ట్ వచ్చేటట్టుగా చూడాలి. మనం చేస్తున్నారు ఇప్పుడు కదా అని మిగతా వారిని విడిచిపెట్టకుండా వాళ్ళకు కూడా మనం వాళ్ళు ఏ విధంగా చేయగలిగితే ఆ విధంగా చేసేటట్టు ప్రోత్సహించాలి. అది క్లాస్ వన్కి సంబంధించి. ఇప్పుడు క్లాస్ టూ గ్రేడ్ వచ్చేసరికి వాళ్ళ ఏజ్కి సంబంధించి ఇక్కడ టూ త్రీ వర్డ్స్ అనేది two three two three letters అనేది ఒకటి ఒకటో క్లాస్కి అయితే ఫోర్ సిక్స్ లెటర్స్ వర్డ్స్, అలాగే త్రీ ఫోర్ లెటర్ వర్డ్స్ రాయడం అనేది రెండో తరగతి విద్యార్థులు. అలాగే ఫోర్ ఫైవ్ లెటర్ వర్డ్స్ అనేది తెలుగులో చదవగలగాలి. అలాగే సెంటెన్సెస్ కూడా వాళ్ళు చిన్న చిన్న సెంటెన్సెస్ చదివే విధంగా మనం ప్రోత్సహించాలి. అంటే ఇక్కడ two four five letter words చ వర్డ్స్తో ఉన్న సెంటెన్సెస్ చదివేటట్టుగా విద్యార్థులు తయారు చేయాలి. అలాగే రాయగలగాలి. ఇది నా పలక, ఇలా మూడు అక్షరాలు, తాత మీసం బాగుంది, ఇలాంటి పదాలని వాళ్ళు చక్కగా రాసేటట్టుగా ప్రోత్సహించాలి. అలా పొడి అక్షరాలతో కానీ లేకపోతే గుణింత పదాలతో కానీ రాయగలిగేటట్టుగా మనం ప్రోత్సహించాలి. అలా లెక్కలోకి వచ్చేసరికి మ్యాథ్స్కి వచ్చేసరికి టూ డిజిట్ నెంబర్స్కి సబ్ట్రాక్షన్ ఎడిషన్ అయినా కనీసం వాళ్ళకి నేర్ నేర్పి ఉండగలాలి. అది అయితే క్లాస్ అందరినీ దృష్టిలో పెట్టుకోండి. అలాగే క్లాస్ త్రీకి వచ్చేసరికి all student will be able to read and understand short paragraphs with five seven letter words. ఐదు ఏడు అక్షరాలు వర్డ్స్ ఉన్నా కూడా ఇంగ్లీష్లో ఆ పారాగ్రాఫ్ని చదవగలగాలి. అసలు చదవడం కన్నా అన్ వాళ్ళు అర్థం చేసుకోగలగాలి, ఆ పారాలో ఏముందో కంటెంట్ని చెప్పగలగాలి. అలాగే తర్వాత sentence five seven sentences letter వర్డ్స్ని కరెక్ట్గా రాయాలి, రాయగలగాలి. ఫైవ్ సెవెన్ లెటర్ వర్డ్స్ని విత్ కరెక్ట్ గ్రామర్, అంటే కరెక్ట్ గ్రామర్ అండ్ అక్కడ గ్రామర్ ఉద్దేశం స్పెల్లింగ్ అన్నమాట. All students should be able to తెలుగుకి వచ్చేసరికి read simple stories in Telugu. Yes, తెలుగులో వాళ్ళు ఒక స్టోరీ చదవగలగాలి, వాళ్ళకి అర్థం అవ్వగలి, వీలైతే సొంత మాటల్లో కూడా చెప్పేటట్టుగా మనం తయారు చేయాలి. Write about short sentences With three five letter words. అంతే సొంతంగా చిన్న సెంటెన్సెస్ కూడా రాయగలగాలి. సొంత వాక్యాలు రాయగలిగినట్లుగా మనం తయారు. ఇప్పుడు గొడుగు ఉందనుకోండి, గొడుగు అనే ఒక పదాన్ని వాళ్ళు సొంతంగా చెప్పగలగాలి, చెప్పింది వాళ్ళు రాయగలగాలి. గొడుగు, వా వానాకాలంలో గొడుగు అవసరం అనే చిన్న ఒక మూడు పదాలు, వానాకాలంలో గొడుగు అవసరం అనే చిన్న ఒక వాక్యాన్ని తన సొంత మాటలతో తను రాయగలిగితే వాళ్ళు కొంతవరకు ఆ విషయాన్ని అచీవ్ అయినట్టే. మనకి మూడో తరగతి వాళ్ళకి తరలు కూడా ఉంది కనుక తరల్లో భాగంగా కూడా విద్యార్థులు ఎవరెవరు పారాస్థాయిలో ఉన్నారో గుర్తించి వాళ్ళకి ఆ విధంగా మీరు కథాస్థాయిలోకి తీసుకురావచ్చు. అలా ఒక్కొక్క స్థాయిని పెంచుకుంటూ వెళ్ళొచ్చు. అలాగే ఇక్కడ మూడో తరగతి విద్యార్థులకి గణితంకి వచ్చేసరికి all students will be able to do simple multiplication, division and solve word problems. చూసారు, ఇక్కడికి వచ్చేసరికి ఎడిషన్ సబ్ట్రాక్షన్ ఎలాగా వాళ్ళకి మూడు త్రీ డిజిట్స్ వస్తాయి కనుక ఇప్పుడు టూ డిజిట్స్ వరకు డివిజన్ మల్టిప్లికేషన్ నేర్పి చిన్న చిన్న వర్డ్ ప్రాబ్లమ్స్, ఆ వర్డ్స్ రాయడం, మళ్ళీ వర్కింగ్ రాయడం అనేది నేర్పడం జరుగుతుంది. ఇది ఈ రకంగా మీరు అవుట్కమ్స్ని కానీ, అలాగే మంత్లీ మనకి ఇక్కడ ఇచ్చారు ఆల్రెడీ. ఇది జూన్ మనకి అయిపోతుంది, జూన్ జూలై ఇది ఎప్పుడో అయిపోయింది, బాలవాటిక జరిగింది, అలాగే విద్యా ప్రవేశం జరిగింది. కనుక ఇంకా ఎవరైనా ఈ రకంగా సాధించలేకపోతే దీన్ని మీరు ఫాలో అవుతూ మళ్ళీ మొదలెట్టుకుంటే, ఇప్పటి నుంచి మొదలు పెట్టుకుంటే మీరు మార్చి నెల వచ్చేసరికి విద్యార్థులు కొంతవరకు సాధించే విధంగా తయారు చేసుకోవచ్చు. చూసుకోరు, అభినయంతో పాడడం నేర్పాలి, స్వేచ్ఛగా మాట్లాడడం నేర్పాలి. అదే జూలైకి వచ్చేసరికి వర్ణమాల పరిచయం, అక్షర క్రమాన్ని అవగాహన పరచడం. అయితే ఇది వర్ణమాల పరిచయం మన టెక్స్ట్ బుక్లో ఇవ్వలేదు కదా, ఇవన్నీ పక్కన పెట్టండి. మనం మినిమం వాళ్ళకి చార్ట్ను చూపించడం లేకపోతే అక్షరాలు పేర్పించడం ద్వారా కొంతవరకు వాటిని అవగాహన కల్పించవచ్చు. అదే ఇంగ్లీష్కి వచ్చేసరికి pre language skills from readiness program. అదే రెడీనెస్ ఆల్రెడీ మనం చేసాం, అదే విద్యాప్రవేశ చేసాం కనుక దాంట్లోకి సంబంధించి మాట్లాడగలగడం ఇటువన్నీ చేయించుకోవాలి. మ్యాథ్స్కి వచ్చేసరికి అలాగే చిన్న క్యాట అంటే మనం నెంబర్స్ గుర్తించడం, ఇవి ఎన్ని వస్తువులు లెక్క పెట్టించడం, ఐడెంటిఫికేషను, ఆరు అయితే ఆరు వస్తువులు పేర్చడం, ఈ రకమైన చిన్న చిన్నవి చేయాలి. మనకి ఇక్కడ ఈ మొత్తానికి మేళాస్ అన్నీ కండక్ట్ చేస్తూ విద్యార్థుల చేత ఇలా మనకి సంబంధించి మీ టెక్స్ట్ బుక్లో మీరు కానీ చూసినట్లయితే మీ టెక్స్ట్ బుక్ తెలుగు తోట కానీ ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్లు కానీ అందులో ఏ ఏ లెటర్స్ ఇస్తున్నారో వాటిని మీరు బాగా ప్రాక్టీస్ చేయించి ఆగస్టు నెలకు వరకు ఈ రకమైన అక్షరాలు వేయాలి. ఈ ఈ విషయాలన్నీ కూడా మీకు ఈ pdfలో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం సెప్టెంబర్ నెల చూసినట్లయితే ఇక్కడ చూసారా, ఊ తా ఈ అక్షరాలు గేయం ద్వారా చిత్రపటం ద్వారా ఈ రకం గుర్తింపచేస్తారు. అలాగే రాయడం, మౌఖికంగా పదాలు చేయడం, బాల ఈ అక్షరాలు గేయం ద్వారా ఇలాగా ఇక్కడ ఊ తా బాల ఆ రాక ఇటువంటి పదాలన్నింటినీ కూడా ఆ సెప్టెంబర్ నెలలోనే వాళ్ళకి వచ్చేసి ఉండాలి. అలాగే upper and lower case of A Z X Y K M N V W. ఇది రైటింగ్ ఆల్ఫాబెట్స్. ఈ ఆల్ఫ ఆల్ఫాబెట్స్ని ఫోర్ రూల్లో కానీ డబల్ రూల్లో కానీ రాసే విధానం, అప్పర్ కేస్ ఎలా రాయాలి, లోవర్ కేస్ ఎలా రాయాలి విద్యార్థులకు రావాలి. ఈ లెటర్స్ ఏవైతే ఉన్నాయో ఐడెంటిఫికేషన్ రావాలి. అలాగే లెసర్ దాన్ గ్రేటర్ దాన్ నెంబర్స్లో కంపారిజన్ రావాలి అప్ టు టెన్ వరకు. ఈ రకంగా మీరు కానీ ఫాలో అయినట్లయితే, ఒకవేళ ఫాలో అవ్వకపోతే దీన్ని పెట్టుకుని మీరు రిజిస్టర్ మెయింటైన్ చేయండి. లేదా ఇబ్బందిగా ఉన్నప్పుడు సిలబస్ చెప్తూ నేను చెప్పే విధంగా వారానికి రెండు రోజులు తెలుగు, రెండు రోజులు మ్యాథ్స్, రెండు రోజులు ఇంగ్లీష్ని ప్లాన్ చేసుకుని ఆ విధంగా వాళ్ళని రెమిడియేషన్ అంటే మనం రెమిడియల్ టీచింగ్ చేసి పైకి తీసుకొస్తే కంపల్సరీగా మీ క్లాస్లో ఒకరిద్దరు తప్పించి మిగిలిన వాళ్ళందరూ కూడా ఏ యొక్క ఎక్సెప్షన్స్ లేకుండా చక్కగా ముందుకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఒకటో తరగతి రెండో తరగతి విద్యార్థులు స్థాయిని అచీవ్ చేసుకోగలిగారో మూడు నాలుగో తరగతిలో వాళ్ళ యొక్క విద్యా అభ్యసన అనేది వారంతటి వారిగా చేసుకోగలుగుతారు. కనుక ఏ విధమైన ఆటంకం వచ్చినా కూడా వాళ్ళ విద్య యొక్క అభివృద్ధి ఆటంకం ఉండదు. కనుక FLN మాత్రం మీరు చక్కగా హండ్రెడ్ పర్సెంట్ నిర్వర్తించడానికి చూడండి. ఈ సెప్టెంబర్ అక్టోబర్ సిలబస్కి సంబంధించి ఎలా చేయాలి, ఏం చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Okay, thank you, thank you all.